అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ ఇరవై రెండున అనగా బుధవారం నాడు వారికి జీవితంలో జరగబోయే సంఘటనలు, ఎదురవబోయే సంఘటనలు ఎటువంటివి, దానికి తగిన పరిష్కారాలు ఎలా తీసుకోవాలి, దానికి తగిన దై దేవతారాధన ఎటువంటిదైతే చేసుకోవాలి అనేది మొత్తం పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసుకోబోతున్నాం. అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం ద్వారా మీకైతే అన్నీ పూర్తిగా పరిపూర్ణంగా అయితే అర్థమవబోతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి వారికి రేపటి రోజున మధ్యాహ్నం నుండి సాయంత్రంలోపు వీరి జీవితంలో సంభవించే పెను ప్రమాదాలు ఎటువంటివి, ఆ ప్రమాదానికి గల కారణాల ద్వారా మీరు ఎటువంటి గుండెలను పిండబోయే వార్తనైతే మీరు వినబోతున్నారనేది పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసుకోబోతున్నాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనక చంద్రుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఈరోజు కనుక అది కన్యా రాశి వారికి అష్టమ స్థానం అనగా ఎనిమిదవ స్థానం. జ్యోతిష్యంలో అష్టమ స్థానం అంటే ప్రమాదాలు, అగాధాలు, రహస్య శత్రువులు, ఆకస్మిక సంఘటనలు అనే అర్థం. అందుకే ఈరోజు మధ్యాహ్నం తర్వాత కన్యా రాశి వారికి ఊహించని ప్రమాదం సంభవించే అవకాశం ఎక్కువగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇది శరీరం పైన కావచ్చు, ప్ర ప్రమాదం కావచ్చు, లేదా మానసికంగా ప్రమాదం కావచ్చు, సంబంధాల రూపంలో జరగవచ్చు. ఏ రూపంలో వచ్చినా కూడా ఈరోజు మీకు అనుకోని స్థితికి అయితే లోనవబోతున్నారు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుంచి మీకు సాయంత్రం ఐదున్నర లోపు మీకు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం అయితే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో చంద్రుడు ఆ సంబంధంతో ఏర్పరుస్తారు. మీరు ప్రమాద సూచనలు మరియు బలపరుస్తారు. ఈ సమయంలో ఎలాంటి కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు, వాహనాలు నడపకూడదు, వేడెక్కిన చర్చలో కూడా మీరు పాల్గొనకూడదు. ఈ రాశి వారికి ఈరోజు మధ్యాహ్నం తర్వాత వచ్చే ప్రమాదం శారీరకంగా, మానసికంగా లేదా సంబంధాల రూపంలో మూడు దారుల్లో కనిపించబోతుంది కనుక ఇంటి బయట లేదా రోడ్డు మీద మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అయితే చిన్న అజాగ్రత్త వల్ల కూడా మీరు వాహన ప్రమాదం లేదా పడిపోవడం వంటి పరిస్థితులు కూడా సంభవించవచ్చు. చెయ్యి లేదా కాలు భాగంలో చిన్న గాయం, దెబ్బ లేదా చర్మం యొక్క దెబ్బతింటం అయితే జరగవచ్చు. వంటింట్లో ఉండే వారికి ఎలక్ట్రిక్ షాక్ లేదా మంటల ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక చంద్రుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు మంగళుడు కూడా కర్కాటంలో ఉండడం వల్ల ఉష్ణతా దోషం అయితే పెరుగుతుంది. అందువల్ల వేడి నీరు, మెటల్ వస్తువులు, వాహన యంత్రాలు, మిగిలిన వాటి అన్నింటిని పట్ల కూడా మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక ఈ కన్యారాశి వారు స్వభావంలో న్యాయవాదులు. అంటే వారు తప్పు చేయకపోయినా తమను రక్షించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈరోజు ఈ స్వభావం వారికి ప్రమాదం నివారించ ఎలా నివారించాలో ఎవరో ఒకరు మీ మాటను తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు స్పష్టత ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, కానీ అది వాదనగా మారుతుంది. చివరికి మీరే నష్టపోతారు. అంటే మీకే నష్టం అనేది వాటిల్లుతుంది. మధ్యాహ్నం తర్వాత ఈ మానసిక ఒత్తిడి, తలనొప్పి, ఆవేశం, నిరుత్సాహం ఇవన్నీ దాని రూపంలో బయటపడతాయి. మీరు అనుకోకుండా ఈ రోజున ఎవరితోనో సంబంధాన్ని తెంచుకోవాలని నిర్ణయం చేసుకుంటారు. ఇక ఈ కన్యారాశి వారికి ఈరోజు సంబంధాల పరీక్ష అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రేమ జీవితం లేదా కుటుంబ సంబంధాల్లో ఈరోజు మీరు ఊహించని మలుపు అయితే ఒకటి రాబోతుంది. ప్రియుడు లేదా ప్రేయసి మధ్య అపార్థం వస్తుంది. భార్య లేదా భర్త మధ్య నమ్మకం అనేది దెబ్బతింటుంది. పాత సంబంధం బయటకు రావడం వల్ల ఇంట్లో గొడవ కూడా సంభవించవచ్చు. జ్యోతిషంగా శుక్రుడు కన్యలో ఉన్నప్పుడు ప్రేమలో భ్రమలు, అనుమానాలు, అవమానాలు ఎక్కువగా ఉంటాయి. ఆ అనుమానము మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న సంఘటనతో పెద్ద సమస్యగా అయితే మారబోతుంది. ఇక ఈరోజు ఉదయం మీరు సంతోషంగా సాధారణంగా పనుల్లో అయితే బిజీగా ఉంటారు. మధ్యాహ్నం తర్వాత ఒక ఫోన్ లేదా ఒక సందేశం అయితే మీకు రాబోతుంది. అది మీకు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఒక నిర్ణయం తీసుకోవడం లేదా ప్రతిస్పందించడం వల్ల ఒక వ్యక్తి మిమ్మల్ని మీ ద్వారా అయితే బాధపడబోతున్నారు. మధ్యాహ్నం మూడు నుంచి ఐదు వరకు పరిస్థితి ఊహించని విధంగా అయితే మారబోతుంది. ఎవరో ఒకరు మీరు తప్పు చేశారని నేరుగా అయితే చెప్పబోతున్నారు. ఇక సాయంత్రం ఆరు తర్వాత అయితే మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు, నిద్ర పట్టదు. రాత్రి ఎనిమిది తర్వాత అయితే ఈరోజు జరిగిన సంఘటన మీ మనసులో బాగా బాధగా భారంగా అయితే ఉంటుంది. ఈ పరిస్థితి అయితే మీకు శారీరక పరిస్థితి అంటే ఈ శారీరక ప్రమాదం భావోద్వేగ ప్రమాదం అయినా కానీ అనుకోని రీతిలో అయితే రాబోతుంది. ముందే ఊహించడం చాలా కష్టం కనుక ఇక ఈ జ్యోతిష్యంలో ఎనిమిదవ స్థానం అంటే కేవలం ప్రమాదమే కాదు, అది ఒక మార్పు, ప్రవర్తన, కొత్త ఆరంభానికి సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్ల ఈ ఊహించని ప్రమాదం మీ జీవితంలో ఒక పెద్ద గుణపాఠం నేర్పే ఆ ఘటన అయితే అవుతుంది. ఈరోజు మీరు బీపీ, తలనొప్పి, డిప్రెషన్ సమస్యలు ఎక్కువగానే ఉండబోతున్నాయి. మానసిక ఒత్తిడి వల్ల గుండె మాత్రలు పెరిగే అంటే గుండె మాత్రలు ఏవైతే ఉన్నాయో అవి మీకు గుండెకు సంబంధించిన కొన్ని వ్యాధులు కూడా బయటపడే అవకాశం ఉంది. శరీరంలో వేడి పెరిగి చర్మ దురద, కళ్ళల్లో మంట పెరగడం, తలనొప్పి రావచ్చు. అలాగే మధుమేహం లేదా హృదయ సమస్యల వారు కూడా మధ్యాహ్నం తర్వాత విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక సాయంత్రం ఆరు గంటల తర్వాత చన్నీటితో స్నానం చేయండి. గంగాజలం కలిపి తలపై చల్లుకోండి. ముందుగా ఒక పచ్చ రాయి అంటే పచ్చ పగడం ధరించి ఉంటే గనక మీకు దాన్ని శుభ్రం చేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఆఫీస్లో లేదా వ్యాపారంలో ఒక ఆకస్మిక మార్పు అయితే మీకు చోటు చేసుకోబోతుంది. ఒక ప్రాజెక్టు రద్దు కావడం లేదా ఎవరో మీపై ఒక తప్పుడు ఆరోపణలు చేయడం కూడా జరగవచ్చు. వారు వాదనలకు దిగితే అది అతి పెద్ద సమస్యగా అయితే మారబోతుంది. ఇక వ్యాపారస్తులైతే గనక కొత్త ఒప్పందంపై సంతకాలు అయితే చేయకండి. పాత కస్టమర్ మీ మీద విశ్వాసం పెట్టి పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వకండి. చిన్న తప్పు కూడా మీరు పెద్ద నష్టంగా మారే సూచనలు చాలానే కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఎవరో ఒకరు ఈరోజు అనుకోకుండా కోపం లేదా అసహనం వ్యక్తం చేస్తారు. మీరు స్పందిస్తే గొడవ పెరుగుతుంది. వృద్ధుల ఆరోగ్యంపై కూడా చిన్న హెచ్చరిక అనేది ఉంటుంది. ముఖ్యంగా తల్లి లేదా పెద్దవారికి తలనొప్పి, రక్తపోటు వంటి సమస్యలు కూడా రావచ్చు. అలాగే స్నేహితులతో ఉండే ఈరోజు దూరం ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఏదైనా చిన్నది వాట్సాప్ స్టేటస్ కానీ ఏదైనా చాట్స్ అయినా మీకు అబద్ధానికైతే దారితీస్తుంది. ఈరోజు సాయంత్రం ఐదున్నర తర్వాత ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ ప్రమాద తీవ్రతను కొంత తగ్గించవచ్చు. ఈ కన్యారాశి వారి దీపం అంటే సమతుల్యత. గృహద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించి మూడు సార్లు శాంతి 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 అని పలకండి. ఎర్రని లేదా నలుపు రంగు దుస్తువులను అయితే అసలు వేసుకోవద్దు. పసుపు లేదా తెలుపు వస్త్రాలను అయితే మీరు ధరించండి. పాలు, బెల్లం, నూనె దానం చేయండి. పసుపు లేదా తెలుపు వస్త్రాలు మీకు అయితే శుభాన్ని సూచిస్తాయి. మీరు తగిన విషయాల్లో జ కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఎవరైనా ఏదన్నా వాదించుకుంటున్నా లేదన్నా అక్కడ ఏదన్నా గొడవ గొడవ స్టార్ట్ అవుతున్నా మీరు అక్కడ నుంచి మెల్లిగా జారుకోండి. లేదంటే మీరు చేసే చేంజ్ అయితే చేసుకోవాలి. లేదంటే ఆ గొడవ ఏదైతే ఉందో, ఆ వాదన ఏదైతే ఉందో అది మీపై మరలుతుంది. మరి ముఖ్యంగా మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసేంత గొడవ అయితే మీ వల్ల జరుగుతుంది అన్నట్లుగా క్రియేట్ చేయబోతున్నారు. కాబట్టి ఈ వాదనలకు పోకపోవడమే చాలా మంచిది, అది మీకే మంచిది అని చాలా చేయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొత్త కొత్త విషయాలు కూడా మీరు ప్రారంభించాలి. కొత్త కొత్త విషయాలు ఏమేమైతే చేయాలనుకుంటున్నారో అది మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వారి సలహాలు తీసుకుని ఖచ్చితంగా ప్రారంభించడం చాలా మంచిది.
మీ పర్సనల్ విషయాలు లేదంటే నమ్మకం ఉందని చెప్పేసి ఎవరైనా ఒకరు మీకు బిజినెస్ మ్యాన్ వాళ్ళు ఎవరా భాగస్వామి వాళ్ళు ఎవరైనా ఎంచుకున్నట్లయితే ఆ వ్యక్తి ఏంటి అనేది మీకు పూర్వాపరాలు పూర్తిగా తెలుసుకొని అన్నీ పరిశీలించిన తర్వాతే మీరైతే అతన్ని భాగస్వామిగా పెట్టుకోండి. ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కన్యారాశి వారు జీవిత భాగస్వామి విషయంలో ఏ విధంగా అయితే జాగ్రత్త పడాలో అలాగే బిజినెస్ మ్యాన్ పరంగా కూడా మీరు చాలా విజ వ్యాపార భాగస్వామి విషయంలో అంతే జాగ్రత్తనైతే తీసుకోవాలి. అది మీ లైఫ్ అనేది చాలా సాఫీగా జరిగిపోతుంది. లేదంటే మీరు ఎవరితో అయినా బిజినెస్ పార్ట్నర్ ఉంటారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి బిజినెస్ విషయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆచి తూచి అడుగు వేసి ఆ తర్వాత మాత్రమే మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. అదే అన్ని రకాలుగా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి ఇష్టదైవం ఏదంటే విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే శివనామ స్తోత్రం ఇలాంటివి చదువుతూ ఉంటే చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా తాగడానికి నీరు, తినడానికి ఆహారం, పశుపక్షాదాలకు, జంతువులకు, మూగజీవాలకు మీరు ఆహారాన్ని సమర్పించినట్లయితే గనక, అంటే వాటికి అందుబాటులో తీసుకొస్తే గనక మీకు ఏవైతే గత జన్మ దోషాలు ఉంటాయో, గ్రహపీడ దోషాలు ఉంటాయో అవన్నీ కూడా దూరం అయిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు అన్ని రకాలుగా సేఫ్గా ఉండాలని, చాలా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటే ఇవి పాటించడం ఎంతో మరీ ముఖ్యమని అయితే చెప్పుకోవచ్చు, తప్పనిసరి అని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి, కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నాడు వీరి జీవితంలో జరగబోయే సంఘటనలు, పరిణామాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వారిని దగ్గరికి రానివ్వకూడదు, ఎటువంటి వారి పట్ల మీరు జాగ్రత్త వహించాలని అయితే పూర్తిగా మనం తెలుసుకున్నాం కదండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.